పదహైదు నెలల కూటమి ప్రభుత్వ పరిపాలనలో ఒక ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు పూర్తిగా విఫలమైనాడు. విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ పడలేదు. నిరుద్యోగులకు ఇస్తానన్న ఉద్యోగాలు ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా భర్తీ చేయలేదు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. అన్నదాతలు ఎరువులు, విత్తనాలు దొరక సకాలంలో వాళ్ళు పంటలు పండించుకోలేక ఇస్తానన్న ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకుండా, ఇస్తానన్న రైతు భరోసా అమౌంట్ ఇరవై వేలు ఇవ్వకుండా chandrababu నాయుడు రై రైతులను మోసం చేశాడు. అన్ని రకాలుగా ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు విఫలమవుతున్న తరుణంలో సొంత పార్టీ నేతలే ప్రెస్ మీట్లలోనూ బహిరంగ సభల్లోనూ ప్రతిరోజు కూడా వివాదాలతో సొంత టీడీపీ పార్టీలు ఒకరినొకరు కొట్టుకుంటూ chandrababu నాయుడుకి తలపోటులాగా తయారయ్యారు. ఈ తరుణంలో chandragiri నియోజకవర్గంలో ఎమ్మెల్యే puliparyinani సతీమణి sudhareddy గారు సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఆమె ఏం మాట్లాడారు అన్నది ఒక్కసారి ఈ video లో చూస్తాం. Please watch the video.
ఇక్కడ ఉన్న అందరి లీడర్స్ కూడా, మహిళా లీడర్స్కి, అందరి లీడర్స్కి కూడా నేను చెప్తున్నా, కన్ఫ్యూజ్ అయ్యి పది మందిని కన్ఫ్యూజ్ చేసి గ్రూపులుగా తయారైతే మళ్ళా మనం అధికారంలో రావడం చాలా కష్టం. ఇట్లా ఉన్నది ఐదు ముక్కలు అయ్యింది అంటే ప్రత్యర్థి కుటుంబం లాభపడుతుంది. అందుకే లోకేష్ గారు ప్రతిసారి ఇలా అంటూ ఉంటారు, ఇలా ఉంటేనే ఐకమత్యం ఉంటుంది అని. తొందరపడి ఏదో కోయిల ముందే కూసిందన్నట్టు ఎలక్షన్ అయ్యి ప్రాణాలు సైతం లెక్క చేసి మొత్తం పోగొట్టుకొని చచ్చి చెడి ఇంతమంది లాఠీ దెబ్బలు తిని వచ్చి సంవత్సరం కాలేదు. ఇంకా నాలుగు సంవత్సరాల తర్వాత జరుగుతుందో జరగదో దాని గురించి అపోహలకు పోయి ఉన్నది పోగొట్టుకోవాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు. మనకు గెలిపించుకున్నాం, మన పనులు చేసుకోవాలి. ఈ రోజు కాకపోతే రేపు జరుగుతుంది, అర్థమైందా? సో అందరూ ఒక్క మాట మీద ఉండండి. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు నానిగారే ఎమ్మెల్యే, ఆ తర్వాత నానిగారే ఎమ్మెల్యే, ఆ తర్వాత నానిగారు ఎమ్మెల్యే. విడిపోయిన రోజు తెలుస్తుందో తెలీదో, జరగదో జరుగుతుందో, ఆ రోజుటికి రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి నుంచి రావాలి క్యాండిడేట్స్. అందులో ఒక క్యాండిడేట్ నేను కూడా, ఎందుకంటే ముప్పై మూడు పర్సెంట్.
చూశారుగా chandragiri నియోజకవర్గ ఎమ్మెల్యే puliparyinani గారి సతీమణి sudhareddy గారు ఏం మాట్లాడారు మీరందరూ కూడా విన్నారు. గ్రూపు రాజకీయాలు పెట్టుకుంటూ ఎవరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎమ్మెల్యే అవుతారు, ఎవరు ఎమ్మెల్యే కారు అనే విషయాలు ప్రస్తుతానికి అనవసరం. పద్నాలుగు నెలల పరిపాలనలో మనం కలిసికట్టుగా ముందుకెళ్తేనే విజయం సాధించగలం, లేకపోతే టీడీపీ పార్టీ ఓడిపోతుంది అంటూ ఆమె పరోక్షంగా అదే స్టేజ్ పైన కూర్చున్న dollarsdivakarreddy గారు, తుడా చైర్మన్, తిరుపతి తుడా చైర్మన్ dollarsdivakarreddy గారిని ఉద్దేశించి ఆ వ్యాఖ్యలు అన్నది అని సోషల్ మీడియాలోను మరియు ప్రింట్ మీడియాలోను మరియు ఎలక్ట్రానిక్ మీడియాలోను వార్తలు హల్చల్ చేస్తున్నాయి. నిజంగా chandragiri నియోజకవర్గంలో గ్రూపు రాజకీయాలు చేస్తున్నారా అంటే అందులో ఆశ్చర్యము లేదు, అందులో సందేహం కూడా లేదు. ఎందుకంటే తిరుపతి తుడా చైర్మన్ dollarsdivakarreddy గారు లోకేష్ బాబుకు అత్యంత ప్రీతిపాత్రమైన నాయకుడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇతన్నే ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినా అందులో ఆశ్చర్యపోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే dollarsdivakarreddy ఆయన యువకుల్లో మంచి పట్టున్న నాయకుడు. chandragiri నియోజకవర్గంలోనూ అటు తిరుపతి నియోజకవర్గంలో కూడా ఆయనకంటూ కొంత అభిమానగణం, ఆయనకంటూ కొంత సామాజిక వర్గం సపోర్టు, ఆయనకంటూ ఒక గుర్తింపు కూడా ఉన్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అతనే chandragiri నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థి అంటూ జరుగుతున్న ప్రచారంపై ఎమ్మెల్యే సతీమణి sudhareddy గారు ఈ వ్యాఖ్యలు చేశారు అనటంలో కొట్టిపారేయాల్సిన అంశం కూడా లేదు. ఎందుకంటే అందుకే ఆమె అన్నారా, లేకపోతే గ్రూప్ రాజకీయాలతో తలనొప్పిగా మారి chandragiri నియోజకవర్గంలోని టీడీపీ కార్యకర్తలను ఉద్దేశించి అలా ఉండకూడదు, కలిసికట్టుగా మనం వెళ్ళాలి అనే ఉద్దేశంతో అన్నారా? dollarsdivakarreddy గారిని పొమ్మన లేక పొగబెట్టినట్టు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన్ను ప్రకటిస్తారు అని సొంత టీడీపీ నేతలే మాట్లాడుకుంటున్న తరుణంలో అదే స్టేజ్ పైన కూర్చున్న dollarsdivakarreddyని ఉద్దేశించే ఆ మాటలు అంటున్నారంటూ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను కొట్టిపారేయలేము, నిజము అని చెప్పలేము. ఏది ఏమైనప్పటికీ chandragiri నియోజకవర్గంలో గ్రూపు రాజకీయాలు చేస్తున్నారు అనటంలో ఏమాత్రం సందేహము లేదు. ఎమ్మెల్యే గారి సతీమణి sudhareddy గారి వ్యాఖ్యల్లో నిజం ఉంది. chandragiri నియోజకవర్గంపై, chandrababu నాయుడు యొక్క పుట్టిన సొంత నియోజకవర్గంపై ఆమె వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్రమంతా కూడా ఒక సంచలనంగా మారాయి. దీనిపైన chandrababu గారు మరియు లోకేష్ బాబు గారు ఎలా స్పందిస్తారు అనేది మనం వేచి చూడాలి.